మీడియా మిత్రులకి నమస్కారం. ఇటీవలే కొద్ది రోజుల నుంచి సోషల్ మీడియాలో బక్కా జాన్సన్ అనే వ్యక్తి తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారి సతీమణి మల్లు నందిని గారిపై కొన్ని ఆరోపణలు చేశారు. తెలంగాణ యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో ఖమ్మం జిల్లాలో ఫేక్ ఓటింగ్ జరిగిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఫేక్ ఐడి కార్డులు సృష్టించారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అలాగే మల్లు నందిని గారిని యువజన కాంగ్రెస్ నాయకులు అడ్డుకున్నారని దుష్ప్రచారం చేస్తున్నారు. మల్లు నందిని గారు నిరంతరం ప్రజా సమస్యలపై పోరాడుతూ బీజేపీ వ్యతిరేక విధానాలపై, అలాగే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టే పథకాలని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నారు. ఇవన్నీ ఓర్వలేక TRS party, BJP party Mallu Nandini గారు ప్రతిష్టని భంగం చేసే విధంగా దుష్ప్రచారం చేస్తున్నాం. అలాంటి వ్యక్తులపై కఠిన చర్య తీసుకోవాలి. వాళ్ళు ఇంతటితో ఆగపోతే యువజన కాంగ్రెస్ పక్షాన రాబోయే రోజుల్లో వాళ్ళకి బుద్ధి చెప్తామని తెలియజేస్తూ, మల్లు నందిని గారు నిరంతరం ప్రజల్లో తిరుగుతూ అనేక విధాలుగా ఎవరికి ఏ ఆపద వచ్చినా ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఏ విధంగా కాపాడుకుంటూ ఖమ్మం జిల్లాలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో విస్తృత పరిచయం చేస్తున్నారు. వారికి ఇబ్బంది పడేలాగా సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయటం తీవ్రంగా ఖండిస్తూ,
ముందుగా కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో వాట్సాప్, ట్విట్టర్, ఫేస్బుక్లలో బక్కా జాట్సన్ అనే వ్యక్తి నందిని మేడం గురించి చాలా దుష్ప్రచారం చేస్తున్నాడు. అతని దగ్గర ఆధారాలు ఉంటే రమ్మని చెప్పండి, మేము కూడా వస్తాము, మా ముందు ఆధారాలు బయట పెట్టమని చెప్పండి. అంతేగాని విచ్చలవిడిగా ఎవరి మీద పడితే వారి మీద దుష్ప్రచారం చేస్తే బాగోదని చెప్పేసి మీడియా ముఖంగా అతన్ని హెచ్చరిస్తున్నాము. గుర్తుపెట్టుకో జాట్సన్, నీ వెనక ఎవరున్నా సరే త్వరలోనే బయటకు వస్తారు, తీసుకొస్తాం, తీసుకొచ్చి రోడ్డు మీద బట్టలు ఇప్పి కొడతామని చెప్పేసి అందరి ముందు మేము యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సవాల్ విసురుతున్నాం. నీకు దమ్ముంటే రా, చూసుకుందాం. అంతేగాని దుష్ప్రచారాలు చేసుకు మేడాన్ని ఇబ్బంది పెట్టడం, మేడాన్ని ఏదో చేద్దాం అనుకోవడం మీ వల్ల కాదు, మీ వల్ల కాదు, మీ వెనక ఎవరున్నా సరే వాళ్ళ వల్ల కూడా కాదు అని చెప్పేసి మేము మీడియా ముఖంగా వాళ్ళందరినీ హెచ్చరిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్తే. నేను ఖమ్మం అసెంబ్లీ ప్రెసిడెంట్గా ఎన్నికైనాను.
ఈ కొద్ది రోజులుగా బక్కా జాక్సన్ అనే వ్యక్తి ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఒక మహిళ అని కూడా చూడకుండా ఎట్లా పడితే అట్లా ఆధారాలు లేకుండా మాట్లాడుతాండు. ఇది కనుక ఆపకపోతే ఆయన మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఇంకోటి, నందిని మేడం అంటున్నారు, మన సీఎం ముఖ్యమంత్రి గారిని కూడా ఎట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడుతాండు. బక్కా జాక్సన్ ఒళ్ళు దగ్గర పెట్టి ప్రూఫ్స్ ఏమైనా ఉంటే ఖమ్మం గురించి నీకు ఏం తెలుసు అని నువ్వు మాట్లాడుతున్నావు. ఖమ్మంలో వచ్చి వాస్తవాలు ఏందో కనుక్కొని నువ్వు అప్పుడు పెడితే కూడా మంచిగా ఉంటుంది. నీ కాడేమైనా ప్రూఫ్ ఉంటే ఫలానా ఫలానా వాళ్ళు, ఆ రోజు నేను కూడా ఉన్నా, ఆ రోజు అయిన సంఘటనకి ఫస్ట్ నేనే మొత్తం క్లారిటీ ఇచ్చిన. మల్లు నందిని గారి మేడం మీద బురద జల్లుతంటే అట్లా కాదు, ఆ సిచ్యువేషన్ అది కాలే, ఇట్లా అయిందని నేను క్లారిఫికేషన్ కూడా ఇచ్చిన. అది పేపర్ కటింగ్ కూడా వచ్చింది. అయినా కూడా ఏదో చిన్న చిత్కా ఛానళ్ళు పెట్టుకొని నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు. బక్కా జాక్సన్, నీకు ఆడ ఏమైనా ప్రూఫ్స్ ఉంటే నువ్వు ఖమ్మంకి వచ్చి మాట్లాడు. నీ వెనకాల ఎవరున్నారో, నువ్వు ఏం చేస్తున్నారో ఖమ్మం వచ్చి ప్రూఫ్ చూపెట్టి మాట్లాడు.
జిగాని సత్యం, వైరా నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో మల్లు నందిని గారిపై దుష్ప్రచారం చేస్తున్న బక్కా జాక్సన్ అనే వ్యక్తి ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు ఏది పడితే అది సోషల్ మీడియాలో పెడుతూ ఆమె ప్రతిష్టకు భంగం కలిగించి ఇతర సోషల్ మీడియాలో ఆమెను కించపరిచి మాట్లాడినట్టు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారిని ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ తప్పుడుగా మాట్లాడుతూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు. ఆయన చేసేదే కాక అది చూసి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా దీన్ని ఏదో పెద్ద తప్పు అయినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆధారాలు లేకుండా మాట్లాడటం వల్ల తగదు. దీనిపై మీ చర్యలు తీసుకోవాలని మేము త్వరలో దీనిపై ఉద్యమిస్తాం.